ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి అతి పరిశుద్ధమైన నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: ప్రభువు నమ్మదగినవాడు, ఆయన మిమ్మును దుష్టత్వము నుండి కాపాడును. రెండవ థెస్సలొనీకయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం మూడవ వచనంలో దైవజనుడు పౌలు గారి ద్వారా థెస్సలొనీకలో ఉన్నటువంటి సంఘానికి పౌలు గారు ఈ మాటలు తెలియజేస్తున్నాడు. ప్రియమైనటువంటి దైవజనమ, ప్రభువు నమ్మదగిన వాడు అని దేవుని వాక్యంలో రాయబడతా ఉంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం, దేవుడు తన కుమారుని సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన వాడని పౌలు గారు రాస్తూ ఉంటున్నారు. ఇలాగున దుష్టత్వములో నుండి దేవుడు మనల్ని మళ్లించి దేవుని యొక్క జీవం గల దేవుని సేవించటానికి నీతి మార్గం వైపు ఆయన మనల్ని తిప్పుతూ వచ్చినాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యోసేపు తన జీవితంలో మరి పరిశుద్ధుడిగా, యథార్థవంతుడిగా, నీతిమంతుడిగా కొనసాగుతున్నప్పటికీ పోతీఫరు గృహములో తాను బానిసగా ఉన్నటువంటి స్థితిలో ఉన్నప్పటికీ దైవ భయం కలిగి తాను జీవిస్తూ వస్తుంటున్నాడు. అలాంటి సమయంలో శత్రువైన అపవాది పోతీఫరు భార్య ద్వారా తనను ఎంతగానో శోధించినప్పుడు పాపంలో పడిపోకుండా తాను దుష్టత్వం నుండి దేవుని ద్వారా కాపాడబడుతూ వచ్చినాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, విశ్వాస జీవితంలో నీవు నేను మనమందరం కూడా అపవిత్రులము కాకుండా, ఇహలోక మాలిన్యం మనకు అంటకుండా పరిశుద్ధాత్మ దేవుడు మనకు తన జీవవాక్యం ద్వారా మనల్ని కాపాడి భద్రపరిచేవాడుగా ఉంటున్నాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయం పదమూడవ వచనం, సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏది మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగిన వాడు. మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకుని మార్గము కలుగచేయును. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈరోజు ఎటువంటి శోధన గుండా వెళ్తున్నప్పటికీ ప్రభువు మన పక్షంగా ఉంటున్నాడనే సత్యాన్ని జ్ఞాపకం చేసుకోనండి. ఆయన మనల్ని దుష్టత్వం నుండి కాపాడి నీతి మార్గం వైపు మనల్ని నడిపించేవాడుగా ఉంటున్నాడు. దావీదు జీవితంలో కూడా దావీదుకు సౌలు ఎన్నో మార్లు కీడు తలపెట్ట ప్రయత్నించినప్పటికీ దావీదు మాత్రము సౌలుకు ఎప్పుడు కూడా కీడు హృదయంలో కూడా చేయడానికి ఇష్టపడలేదు. ఎందుకనగా దావీదును అలాగున దేవుడు సిద్ధపరుస్తూ వచ్చినాడు. దావీదు యొక్క జీవితంలో దేవుని ఎంతగానో ప్రేమిస్తూ వచ్చినాడు. అందును బట్టి దావీదు దుష్టత్వం నుండి కాపాడబడుతూ వచ్చినాడు. తద్వారా దావీదు దీవించబడుతూ వచ్చాడు. మనము కూడా అటువంటి వైఖరిని కలిగి జీవించుదుము గాక.